శ్యామరాజపురం గ్రామంలో క్రైస్తవ సోదరులు సోదరిమణుల మధ్య చర్చి అభివృద్ధి కార్యక్రమంలో పాల్పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. మన ఎమ్మెల్యే గారు బ్రహ్మారెడ్డి గారి పట్టుదలతో, మాజీ యార్డు చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు గారి కృషితోటి ఈరోజు ఈ గ్రామంలో గత సంవత్సర కాలం నుంచి అభివృద్ధి శరవేగంగా ముందుకెళ్తా ఉంది. గత ప్రభుత్వం సంక్షేమం అనే పేరు చెప్పి అది కూడా పూర్తిగా చేయకుండా సగం సంక్షేమమే చేసి ప్రజల్ని మోసం చేస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా రెండు రెండు కళ్ళుగా చేసుకొని ఈరోజు ఒక అద్భుతమైన పరిపాలన అందిస్తా ఉంది. ముఖ్యంగా మన మాచర్ల నియోజకవర్గం తీసుకుంటే ఒక సంవత్సర కాలంలోనే రూపురేఖలు మారిపోతున్నాయి. రోడ్లు కావచ్చు, మౌలిక సదుపాయాలు కావచ్చు, వాటర్ కావచ్చు, ప్రతి దాంట్లో ప్రజలకి ఏదైతే అవసరం ఉందో ఆ అవసరాన్ని తీర్చుకుంటూ ఈ యొక్క ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. రానున్న రోజుల్లో కూడా మీ యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కళ్ళు మీరు గమనించండి ఒకసారి, ఈ ప్రభుత్వం ఎలా పరిపాలిస్తా ఉంది. ప్రశాంతమైన పరిపాలన, అభివృద్ధితో పాటు ఎంతో పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, ప్రతిదీ అభివృద్ధి చేసుకుంటా ముందు బంగారు భవిష్యత్తు రానున్న కాలంలో ఒక అద్భుతమైన ఆంధ్రప్రదేశ్ చూడటం కోసం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ఒక మహాయజ్ఞంలాగా ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. దానంతటికీ మీ సహకారం కావాలని, ముందు ముందు రానున్న రోజుల్లో ఏ అవసరం వచ్చినా మీ యొక్క అండదండలు మన ఎమ్మెల్యే గారికి, మీ లోకల్ నాయకులకి ఇచ్చి కూటమి ప్రభుత్వాన్ని బలపరుస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాను.